Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం యాభై మూడవ భాగం. నేను అంత ఈజీగా వదలను నిన్ను ఎప్పటికీ. సో కారణాలు కాకరకాయలు చెప్పడం పక్కన పెట్టి బుద్ధిగా బుజ్జి పిల్లలా తినేయాలి, అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను అని విక్రమ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పేసరికి ప్రణయ దీర్ఘంగా శ్వాస తీసుకుని తినడానికి అన్నట్టు చేతిని ముందుకు పెట్టగానే ఆమె చేయి చిన్నగా వణుకుతుంది. అది గమనించిన విక్రమ్ ప్రణయ చేతిని పట్టుకుని అతని చేతితో ప్రణయకి తినిపించడానికి అన్నట్టు ఫుడ్ని నోటికి అందిస్తాడు. విక్రమ్ చూపిస్తున్న ప్రేమకి తల్లి గుర్తుకు రావడంతో కళ్ళల్లో నీరు తిరగగా విక్రమ్ చేతిలోని ఫుడ్ని తింటుంది ప్రణయ. అలా ప్రణయకి తినిపిస్తున్న విక్రమ్నే చూస్తూ అతను మార్నింగ్ సరిగా తినలేదు అని చెప్పిన మాట గుర్తుకు రావడంతో ప్రణయ్ కూడా విక్రమ్ని తినమన్నట్టు తన చేతిని ముందుకు పెడుతుంది. ప్రణయ ఇంటెన్షన్ అర్థమవుతుండగా ముందు నువ్వు తినుమా, నేను తర్వాత తింటాను అని అంటున్న విక్రమ్ని చూసి ముఖాన్ని పక్కకి తిప్పేసుకుంటుంది ప్రణయ. ఇక నాకు కూడా వద్దు అన్నట్టు. ఏంటి అలిగావా? నా దగ్గర ఈ అలకలు కుదురుతాయి అనుకున్నావా? అలాంటి ఆలోచన ఉంటే ఇప్పుడే తీసేయి ప్రణయ అంటూ మరొకసారి ఫుడ్ని పెట్టగా ఇంకా అలాగే ఉన్న ప్రణయ్ని ఇటు తిప్పి, చూడు నాకు ఇలాంటి సిచ్యువేషన్లో తినాలని లేదు, మన పెళ్ళయ్యాక ప్రతిరోజు నీకెలాగో తప్పదు ఇలా, సో ఇప్పటి నుండి ఎందుకు కష్టపడతావు చెప్పు, ముందు ముందు చాలా చాలా ఉన్నాయిలే అని కన్ను కొడతాడు విక్రమ్ ప్రణయ్కి. విక్రమ్ మాటలకి లోనోన సంతోషంగా ఉన్న పైకి మాత్రం మూతి తిప్పుతూ, ఏంటి నన్ను ఇప్పటి నుండే భయపెట్టి మీ కంట్రోల్లో పెట్టుకోవాలి అనుకుంటున్నారా విక్రమ్ సార్ అని సాగతీతగా అడుగుతుంది ప్రణయ. నువ్వు ఎలా అన్నా అనుకో, నేను మాత్రం ప్రేమనే చూపిస్తాను. నా ప్రేమ ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేవు, నా ప్రేమని తట్టుకోలేవు కూడా అని మాట్లాడుతూనే ప్రణయ్ నోట్లో బలవంతంగా ఫుడ్ పెట్టేస్తున్నాడు విక్రమ్. అంటే ఏంటి సార్, ప్రేమను చూపిస్తారా పెత్తనం చేస్తారా అని రెండు చేతులను తన చిన్కి ఆనించుకుని అమాయకంగా ముఖాన్ని పెట్టి అడుగుతుంది ప్రణయ చిన్నపిల్లల. ప్రణయ్ని చూసిన విక్రమ్, నువ్వు మరీ అంత క్యూట్గా ఫేస్ పెట్టకే, నాకు ఇంకేదో చేయాలనిపిస్తుంది అంటూ ప్రణయ పెదవి చివరన అంటుకున్న ఫుడ్ని తన చేత్తో తీసుకుని ఫాస్ట్గా తన నోట్లో పెట్టేసుకుంటాడు విక్రమ్. అనుకోకుండా జరిగిన ఆ సంఘటనకి ప్రణయ కళ్ళు బాతుగుడ్డంత అయిపోతాయి ఒక్కసారిగా. ఏంటి అన్నట్టు కనురెప్పలు ఎగరేస్తాడు విక్రమ్. ఆ వేలిని చప్పరిస్తూ లాలీపాప్లా.
హా ఏమీ లేదు అని చెప్తూ విక్రమ్ని చూడడానికి సిగ్గుపడుతూ ఇక చాలు నాకు, మీరు తినేయండి అని అక్కడ నుండి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రణయ ఫాస్ట్గా. అలా వెళ్తున్న ప్రణయ్ని చూసి నవ్వుకుంటూ తను కూడా తినడం పూర్తి చేస్తాడు విక్రమ్. ఇద్దరూ అక్కడి నుండి ఐసీయూ దగ్గరికి వచ్చి ఒకసారి సుధాకర్ని చూసి వెళ్ళి చైర్స్లో కూర్చుంటారు. ఇప్పుడు చెప్పు, ఏంటి ప్రాబ్లం ఆంటీకి, డాక్టర్ ఏం చెప్పారు అని ప్రణయ్కి ఎదురుగా తిరిగి కూర్చుని అడుగుతాడు విక్రమ్. జానకి గారికి చెప్పింది నిజం కాదేమో అనుకుని విక్రమ్ అడిగిదానికి అతని వైపు తిరిగి కూర్చుంటుంది ప్రణయ. చెప్పానుగా సార్ ఇందాక ఆంటీకి, మళ్ళీ అడుగుతున్నారెందుకు, వినలేదా మీరు అని ఎదురు అడుగుతుంది ప్రణయ. అంటే నువ్వు చెప్పింది నిజం అనిపించడం లేదు నాకు, అందుకే ఇలా. అసలు విషయం నాకైనా చెప్తావా లేదా అని ప్రణయ్ చేతిని అతని చేతుల్లో బంధించి అడుగుతాడు విక్రమ్. విక్రమ్ అడిగిన దానికి మెల్లిగా నోరు విప్పుతుంది ప్రణయ. అమ్మకి అమ్మకి బ్రెయిన్ ట్యూమర్ అని చెప్తుంది ప్రణయ. అది విన్న విక్రమ్ మైండ్ ఒక్కసారిగా బ్లాంక్ అవుతుంది. ప్రణయ రెండు భుజాలను పట్టుకుని కుదిపేస్తూ, ఏంటి నువ్వు చెప్తున్నది నిజమేనా, నువ్వు సరిగ్గా విన్నావా అసలు అని అడుగుతాడు విక్రమ్. డాక్టర్ గారే చెప్పారు నాకు, నేను మొదట నమ్మలేదు, రిపోర్ట్ చూపించాక నమ్మక తప్పలేదు అని కన్నీళ్లతో మొహాన్ని రెండు చేతుల్లో కప్పేసుకొని ఏడుస్తుంది ప్రణయ. విక్రమ్కి ఏమీ అర్థం కావట్లేదు, ప్రణయ్ని ఎలా ఓదార్చాలో తెలియడం లేదు. అలా ఏడుస్తున్న ప్రణయ్ని చూడలేకపోతున్నాడు. మెల్లిగా ఆమె వెన్నె నిమురుతూ తనని దగ్గరకు తీసుకున్నాడు. కాసేపటికి కుదుటపడిన ప్రణయ సుధాకర్ని చూసి టైం ఈవినింగ్ అయినట్టు చూపించడంతో విక్రమ్తో ఇలా చెప్తుంది. కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న విక్రమ్ తలలో వేలు చొప్పించి సార్ అని మెల్లిగా పిలుస్తుంది ప్రణయ. బరువుగా తెరిచిన కళ్ళతోనే తననే చూస్తున్న ప్రణయని చూసి ఏంటిమా అని అడుగుతాడు విక్రమ్. ఏమీ లేదన్నట్టు తలని అడ్డంగా ఊపి, సార్ ఈవినింగ్ అయిపోయింది, మీరు ఇక ఇంటికి వెళ్ళండి, మార్నింగ్ నుండి ఇక్కడే నాతో ఉన్నారు, ఇంటి దగ్గర ఆంటీ కంగారు పడతారు అని చెప్తుంది ప్రణయ. ప్రణయ్ చేతిని తన చేతిలోకి తీసుకుని, లేదు నేను ఇక్కడే ఉంటాను, నిన్ను ఇలాంటి సిచ్యువేషన్లో వదిలిపెట్టి నేను ఎలా ఉండగలను అనుకుంటున్నావు, ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది అని సూటిగా అడుగుతాడు విక్రమ్. అయ్యో అంటూ అలా మాట్లాడుతున్న విక్రమ్ నోటిని తన చేతితో మూసేసి, అలా కాదు సార్, పొద్దుననగా వచ్చారు, ఇది హాస్పిటల్, ఇక్కడ మీకు కంఫర్ట్గా ఉండదు, పైగా మెడిసిన్స్ స్మెల్, అందుకే మీరు వెళ్ళండి, నేను ఒక్కదానినే ఉండగలను నిజమని చెప్తుంది విక్రమ్ చేతిలోని తన చేతిని వెనక్కి తీసుకుంటూ. మెత్తగా జారిపోతున్న చేతి మీద గట్టిగా పట్టు చూపించి పట్టుకుంటాడు విక్రమ్. విక్రమ్ చేతి పట్టులో తేడా తెలియడంతో విక్రమ్ని చూస్తుంది ప్రణయ. చూసింది చాలు, ఇంకా ఏం చెప్పారు డాక్టర్, సర్జరీకి ఏర్పాటు చేస్తున్నారా అని టాపిక్ డైవర్ట్ చేస్తాడు విక్రమ్. లేదు, ఇంకా ట్యూమర్ని గుర్తించామని, ఇంకా టెస్ట్లు ఉన్నాయని, అవి చేశాక రిపోర్ట్ని బట్టి ట్రీట్మెంట్ ఏంటన్నది చెప్తాము అన్నారు సార్ అని చెప్తుంది ప్రణయ. అయితే ఓకే, రూమ్ తీసుకోనా మనిద్దరికీ అని ఫోన్ చెక్ చేస్తూ అడుగుతాడు విక్రమ్. మొదట అర్థం కాకపోయినా మరో నిమిషంలో అర్థమయ్యేసరికి అలాగే సార్ అంటుంది ప్రణయ. విక్రమ్ హాస్పిటల్ రిసెప్షన్కి కాల్ చేసి పేషెంట్ నేమ్ మీద రూమ్ తీసుకుంటాడు. రిసెప్షనిస్ట్ అన్నీ ఓకే చేసుకొని రూమ్ కేసు పంపిస్తాం సార్ అని కాల్ కట్ చేస్తుంది. రెండు నిమిషాల్లో ఒక అబ్బాయి ఐసీయూ దగ్గర ఉన్న ప్రణయ వాళ్ళ దగ్గరికి వచ్చి కీస్ ఇచ్చి ఏమైనా అవసరమైతే అడగమని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ని ప్రణయ్ని ఒకసారి చూసి. అప్పటికే చీకటి పడడంతో ప్రణయ్ని రూమ్కి తీసుకెళ్ళడానికి అన్నట్టు పైకి లేస్తాడు విక్రమ్. విక్రమ్ని గమనించిన ప్రణయ నర్స్తో ఒకసారి మాట్లాడి వెళ్దాం సార్ అంటూ గ్లాస్ డోర్ నుండి తల్లిని చూస్తూ చెప్తుంది బాధని అదిమి పెడుతూ. ఇంతలో నర్స్ కూడా రావడంతో తనతో మాట్లాడి ఏదైనా అర్జెంట్ అయితే కాల్ చేయమని తన నెంబర్ ఇచ్చి ఇద్దరూ రూమ్కి వెళ్ళిపోతారు. రూమ్కి వెళ్ళగానే వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంటుంది ప్రణయ. ఈలోపు విక్రమ్ శ్యామల గారికి ఫోన్ చేస్తాడు. అటెండర్ని కలిశాక హ్యాపీగా జుయ్ జుయ్ అంటూ డ్రైవింగ్ చేసుకుంటూ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి తనకు నచ్చిన ఐస్ క్రీమ్లన్నీ మిక్స్ చేసుకుని తిని అలా కారులో చక్కర్లు కొట్టుకుంటూ ఇంటికి చేరుతుంది కావ్య. అప్పటికే ఈవినింగ్ ఆరు కావడంతో ఇంకా సేపట్లో విక్రమ్ ఇంటికి వస్తాడు అనుకుంటూ త్వరగా ఫ్రెష్ అయ్యి విక్రమ్ కోసం ఎదురు చూస్తూ ఫోన్ పట్టుకుని హాల్లోని సోఫాలో సెటిల్ అవుతుంది. ఒక పక్క టీవీలో కార్టూన్స్ ప్లే చేస్తూ ఫోన్లో గేమ్ ఆడుకుంటూ కూర్చుంది. ఏం చేస్తున్నావే కోడలి పిల్ల అంటూ వంట పూర్తి చేసుకుని వచ్చిన శ్యామల గారు కావ్య పక్కన కూర్చుంటూ అడుగుతుంది. ఆ పిలుపుకి పుల పులకరించిపోయి, ఏం లేదు అత్త, ఫోన్లో గేమ్ ఆడుతున్నాను, నువ్వు కూడా ఆడుతావా చెప్పు, నీ ఫోన్లో కూడా ఇన్స్టాల్ చేసి ఇస్తాను అని ఎగ్జైట్ అవుతూ చెప్తుంది. కావ్య మాటకు ఏంటి నేనా, నాకేం నీలాగా పని లేదు అనుకుంటున్నావా తల్లి, నాకొద్దులే, నువ్వే ఆడుకో ఆ ఆటలేంటో అని చెప్తూ టీపాయ్ మీద ఉన్న న్యూస్ పేపర్ని చేతిలోకి తీసుకుంటారు ఆవిడ.
ఇంతలో విజయ్ గారు కూడా హాల్లోకి రావడంతో ఇద్దరు ఫోన్ని న్యూస్ పేపర్ని పక్కన పెట్టేసి ముగ్గురు కలిసి మాటల్లో మునిగిపోతారు. ఇలా మాట్లాడుతూనే గుమ్మం వైపు చూస్తున్న కావ్యని చూసి ఏంటి అని సైగ చేసిన శ్యామల గారికి సౌండ్ రాకుండానే బావా అని చెప్తుంది పెదాలను కదిలిస్తూ కావ్య. ఓహ్, చెప్పడం మర్చిపోయాను, విక్రమ్ నైట్కి ఇంటికి రాడట, ఇందాకే ఫోన్ చేసి చెప్పాడు, తన కోసం వెయిట్ చేయొద్దు అని అని శ్యామల గారు చెప్పగానే కావ్య మొహం మాడిపోయిన దోశలా అవుతుంది. విజయ్ గారు ఎందుకు అన్నట్టు చూడడంతో శ్యామల గారు ఇలా చెప్తారు, విక్రమ్ ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడని, నైట్ అక్కడే ఉండి మార్నింగ్ ఇంటికి వస్తానని చెప్పాడండి అని చెప్తారు విజయ్ గారితో. ఆయన సరే అంటూ డిన్నర్ చేసేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. కావ్య కూడా అరకొరగా తినేసి ఆ మాడిన మొహంతోనే పడుకోవడానికి వెళ్ళిపోతుంది. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.